అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired C I, Rajahmundry. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి ఎథిక్స్ మర్చిపోయారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మన రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్లో ప్రతి వ్యక్తికి, ప్రతి పౌరునికి కూడా భారత రాజ్యాంగం వ్యక్తిగత గోప్యత అనే హక్కు ఉంటుంది. అంటే రైట్ టు ప్రైవసీ. ఈ రైట్ టు ప్రైవసీ అనేది మరి ఎంతవరకు వెళ్ళిపోతున్నారంటే, వ్యక్తిగత గోప్యతను పూర్తిగా నాశనం చేసేసి ఆ వ్యక్తుల యొక్క డిగ్నిటీకి భంగం కలిగేలాగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మరి రెండు రోజుల క్రితం పరకామణి, తిరుమలలో పరకామణి కేసు అంటే మీకు తెలుసు కదా. తిరుమల దే దేవస్థానంకి, వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చిన కానుకలు, తర్వాత డొనేషన్స్ ఇవన్నీ లెక్కించడానికి ఏర్పాటు చేయబడిన ప్రక్రియనే పన పరకామణి అంటారు. ఈ పరకామణి గురించి, ఈ పరకామణిలో ఎప్పుడో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం హయాంలో మరి ఒక డెబ్భై వేల రూపాయలు విలువైన డాలర్లు దొంగతనం చేశారు. అందులో ఒక వ్యక్తి, అంటే పరకామణి విధి కోసం ఆయన మీద నమ్మకం కలిపి నమ్మకం పెట్టుకుని అక్కడ లెక్కించడానికి ఆయనకి అక్కడ విధి నిర్వహించారు, చేశారు. అయితే మరి ఆ వ్యక్తి డెబ్బై వేలు విలువ డెబ్బై వేల రూపాయలు విలువైన డాలర్లు దొంగతనం చేయడం జరిగింది. సరే, అప్పుడు పోలీసులు ఏఎస్ఓ సతీష్ అని ఆయన ఆయన చేత కంప్లైంట్ ఇప్పించారు తిరుమల తిరుపతిలోను. తిరుపతిలో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు ఆయన్ని. మరి ఆయన మీద ఛార్జ్షీట్ కూడా పెట్టారు. అయితే అప్పుడు ఆయన తాలూకు మరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అప్పటి ఈఓ గారు, ఉన్నతాధికారులు అందరినీ కలిసి, నా భర్త నా ఆయన రవి ఆయన సరే తప్పు చేశాడు ఆయన, కాబట్టి దానికి ప్రక్షాళనగా మాకున్న ఆస్తులన్నీ మేము తిరుమల దేవస్థానానికి రాసి ఇచ్చేస్తామని వాళ్ళు కోరితే, అప్పుడు ఇరు వర్గాలు దాని గురించి అంగీకరించి దాన్ని కోర్టులో, మన మ్యాజిస్ట్రేట్ కోర్టులో దాన్ని లోక్ అదాలత్లో దాన్ని కాంప్రమైజ్ చేసుకోవడం జరిగింది. అది గత ఇప్పటివరకు జరిగిన విషయం. అయితే దీంట్లో ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఈ పరకామణి కేసు బయటకు వచ్చింది. బయటకు వచ్చి అసలు ఇది ఎందుకు రాజీ పడ్డారు, రాజీ పడాల్సిన పనే వచ్చింది దీంట్లో, అసలు రాజీ పడడానికి ఎవరిచ్చారు హక్కు అంటే, ఇది మరి ఎంత దారుణంగా ఉందంటే, గతంలో గత ప్రభుత్వంలో ఆయన ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు తిరుమలను బయటపెట్టారు. దాని పవిత్రతని మరి పా జగన్మోహన్ రెడ్డి గారు దాని పవిత్రతను పాడు చేసేస్తున్నారు, ఈ దాన్ని ఆయన డిక్లరేషన్ ఇవ్వట్లేదు అని చెప్పి ఆయన రాయడం జరిగింది. ఆయన మీద అభియోగాలు వేయడం జరిగింది. ఆయన భార్యతో ఆయన వెళ్ళడం లేదు టెంపుల్లోకి అని చెప్పి అదొక అభియోగం జరిగింది. సరే, ఇలాగే ఏంటేంటో అభియోగాలు చేశారు. సరే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ఇంకేముంది, పోడు దాన్ని పడగొట్టేశారు. అందులో కింద నిధులు ఉన్నాయి, ఆ నిధుల కోసం దాన్ని పోడు పోడు పడగొట్టేశారు. తర్వాత blue diamond sorry pink diamond ఒకటి ఉండేది. ఆ పింక్ డైమండ్ విదేశాల్లో పలానా చోట ఉంది, ఆ పింక్ డైమండ్ మిస్ అయింది ఇక్కడ, ఆ మిస్ అయినప్పుడు పలానాప్పుడు ఇలా మిస్ అయింది, ఆ ప్రస్తుతం ఆ పింక్ డైమండ్ పలానా చోట ఉందని అప్పటి ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్ మీద విపరీతమైన అభియోగాలు చేసేవారు. సరే, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇలాగా ఈ పోడు గురించి అవన్నీ తిరుపతి తెలుగుదేశం గవర్నమెంట్లోనే అది జరిగింది. సరే, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన్ని ఆయన డిక్లరేషన్ ఇవ్వట్లేదు, ఆయన క్రైస్తవుడు కాబట్టి డిక్లరేషన్ ఇవ్వట్లేదు, లోపలికి ఎలా డిక్లరేషన్ లేకుండా లోపలికి వెళ్ళిపోతాను అంటున్నాడు అని చెప్పి ఆయన మీద అభియోగాలు, ఆయన భార్యను తీసుకెళ్ళలేదని అదొక అభియోగాలు. రాజకీయ నాయకులు మతాన్ని అడ్డం పెట్టుకుని మరి ప్రత్యర్థుల్ని మరి ప్రజల్లో కించపరచాలనే ఉద్దేశంతో, ప్రజల్లో వారిపై ఉన్న అభిమానాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో మతాన్ని అడ్డు పెట్టుకుని కొత్త ప్రయోగం మొదలుపెట్టారు రాజకీయ నాయకులు. ఆ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ నాయకులు, అది ఎవరైనా సరే ఇదే మొదలుపెట్టారు. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మరి తిరుమలలో ఫస్ట్ వీళ్ళు చేసిన శ్రీవాణి ట్రస్ట్ని రద్దు చేశారు. శ్రీవాణి ట్రస్ట్ అంటే మనకు తెలుసు కదా. శ్రీవాణి ట్రస్ట్లో మరి పదివేల రూపాయలు వాళ్ళు మన డొనేషన్ ఇస్తే దర్శనంకి వాళ్ళు టికెట్ ఇస్తారు. తర్వాత అసలు శ్రీవాణి ట్రస్ట్ అనేది పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల్ని కఠినంగా నిర్మించటం, తర్వాత పాడుపడిపోయిన దేవాలయాలు ఏమైనా ఉంటే వాటిని మళ్ళీ పునర్నిర్మించడం, లేకపోతే బాగు చేయడం, ఇది దాని ముఖ్య ఉద్దేశం, శ్రీవాణి ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ దాన్ని రద్దుపరిచారు. మళ్ళీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రకమైన ఆయన వీర నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే కేవలం దళితుల ప్రాంతాల్లోనే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క టెంపుల్ కడతామని చెప్పి నిర్ణయం తీసుకోవడం. అంటే ఏంటిది అంటే దళితులకు వేరే సెపరేట్ సెపరేట్ వెంకటేశ్వర స్వామిని సెపరేట్గా కడతారా, లేకపోతే దళితులందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారు కాబట్టి దేవుడు దూరం అయిపోతున్నాడు కాబట్టి వెంకటేశ్వర స్వామిని దళిత కాలనీలోకి తీసుకెళ్దామని మీ ఉద్దేశం? అది మరి దాని మీద ఏమైందో తెలియదు, విమర్శలు వచ్చినాయి. ఆ విమర్శలు వచ్చినందుకు దాన్ని ఆపినట్టున్నారు. మళ్ళీ శ్రీవాణి ట్రస్ట్ని మళ్ళీ మొదలెట్టారు. శ్రీవాణి ట్రస్ట్లోనే వాళ్ళు గతంలో ఏంటంటే మారుమూల గ్రామాల్లో రిపేర్లు అన్నారు, లేకపోతే రెనోవేషన్ అన్నారు, ఇలాంటివి చేస్తామని చెప్పారు. అది కాక ఈ పదివేలు ఇస్తే మనకు దర్శనం ఈజీగా దొరికేలాగా డొనేషన్ ఇస్తే టికెట్ ఇవ్వడం జరిగేది. అది గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు. సరే, ఈ శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయడం వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటంటే, మీకు తెలుసు కదా, తిరుమలలో తిరుపతిలో తొక్కిసలాట తొక్కిసలాటలో ఏడు మందో తొమ్మిది మందో చనిపోయారు. నిజంగా త్రీ మరి వైకుంఠ ద్వారం టికెట్ గురించి ఆ రోజు వాళ్ళు అది పెట్టకపోతే శ్రీవాణి ట్రస్ట్లో సగం మంది వెళ్ళిపోదురుగా. ఓపుకున్న ఆర్థికంగా ఓపుకున్న వాళ్ళు సగం మంది అందులోకి వెళ్ళిపోదురుగా. అది అది రద్దుపరచడం వల్ల ఆ రోజు ప్రెషర్ ఎక్కువైపోయి మొత్తం తొక్కిసలాట జరిగింది. సరే, అమాయకుడు ఎవరో పాపం ఎస్పీ డిఎస్పీ గారు ఎవరినో బలి చేశారు. తర్వాత ఈ ఎవరో జూ జూనియర్ ఆఫీసర్ని ఎవరినో బలి చేశారు తిరుపతి దేవస్థానంలో. సరే, ఇదంతా మరి రాజకీయం అనుకుంటాం, మనం ఏదో అనుకుంటాం తర్వాత. అయితే ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ పరకామణి కేసులో అసలు పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరించారా లేదా, అది మనకి ముఖ్యం. దాంట్లో సరే చట్ట ప్రకారం వ్యవహరించలేదు అని సతీష్ గారిని సిఐడి వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెట్టడంతో మరి ఆయన మానసికంగా క్షోభ అనుభవించి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడా లేకపోతే ఎవరైనా హత్య చేశారా అనేది తర్వాత విషయం. అది హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుందండి దీంట్లో? కావాలంటే హత్య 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 అని దానికి మరి హత్యగానే కేసు రిజిస్టర్ చేయించినట్టున్నారు. హత్య చేయడానికి motive for the offence offence అనేది ఉంటుంది కదా, ఆ మోటివ్ ఏంటై ఉంటుంది, హత్య చేయడానికి గల కారణం ఏంటై ఉంటుంది? ఇంకేముంది, ఈయన గురించి ఈ మొత్తం పొలిటికల్లో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి, లేకపోతే అఫీషియల్స్ పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇతను ఆ విషయాలన్నీ చెప్పేస్తాడు. చెప్పినంత చెప్పినందు వల్ల మళ్ళీ వాళ్ళందరి మీద నిందితులు అయిపోతారు, అందుకని చంపేసి ఉంటారని ఒక కలరింగు.
ఎందుకు చంపేస్తారండి అతన్ని? పోలీసులు ఒకవేళ సిఐ సిబిఐ సిఐడి వాళ్ళు కానీ లోకల్ పోలీసులు కానీ దర్యాప్తు చేయడానికి అతన్ని నానా రకంగా పిలి పిలిపించి అతన్ని విభి విధి విభిన్న విధాల్లో క్వశ్చన్స్ చేయడంతో ఆయన మానసికంగా, అందులో ఆయన ఏఆర్ నుంచి వచ్చిన అతను, ఏఆర్ఓ ఏపీఎస్పీ నుంచి వచ్చిన అతను. మరి సివిల్ ఆఫీసర్ అయితే అతను కొంచెం ధైర్యం ఉంటుంది. ఈయన పాపం ఏఆర్ నుంచో ఏపీఎస్పీ నుంచి వచ్చాడు. దానివల్ల ఆయన తట్టుకోలేక మరి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని నేను అనుకుంటున్నాను. అయితే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు హైకోర్టులో వేశారు, ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తి ఎవరో వేశారు ఈ పరకామణి కేసులో ఇదే తప్పు తప్పు జరిగిపోయింది దాన్ని. దాని మీద హైకోర్టు వారు ఏం ఉత్తర్వులు ఇచ్చారు? ఆ ఉత్తర్వుల్లో క్లియర్గా రాశారు దాంట్లో, ఇందులో డిపార్ట్మెంటు ఎవరైతే అధికారులు ఉన్నారో అప్పటి vigilance officer, one town, two town, three town సిఐలు, Tirumala one town, two town సిఐలు, వీళ్ళందరినీ వీళ్ళందరి మీద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ తీసుకోమని, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోమని దాంట్లో రాసి ఉంది. కానీ మన మీడియా ఏం చెప్పింది, వాళ్ళందరి ఫోటోలు వేసేసి ఎక్కడికక్కడ ఆర్టికల్స్ రాసేసారు. ఏమని, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయమన్నారు, వీళ్ళని అరెస్ట్ చేయ మనం మరి కొన్ని కొద్ది రోజుల్లో అరెస్ట్ అయిపోతారు వీళ్ళు, లేకపోతే అని క్లియర్గా ఆయనేమో కోర్టు వారేమో దీంట్లో ఆలోచించాలి మనం, ఇందులో మిస్టేక్ చేశారు కాబట్టి వీళ్ళ మీద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ పెట్టమని చెప్పి హైకోర్టు వారు చెప్పారు. కానీ మీరేమంటున్నారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళందరి మీద చర్య తీసుకోవాలని చెప్పి మీరు అంటారు. ఎంతమందిని జైలుకి పంపించేస్తారండి అమాయకుల్ని? పాపం మా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు చాలా ఉత్తమ ఉత్తముడు, ఉన్నతమైన భావాలు ఉన్న వ్యక్తి ఆయన నరసింహ కిషోర్ గారు. మరి ఆయన ఫోటో పేపర్లో వేసేసి ఆయన ఒక ముద్దాయిగా, ఆయన ఒక మరి చాలా దారుణం సార్, చాలా దారుణంగా తయారవుతున్నారు మీడియా. ఎవరు ప్రశ్నించేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు, ధైర్యంగా వీళ్ళ మీద సివిల్ సూట్లు వేసేవాళ్ళు ఎవరూ కనపట్లే. ఎందుకంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం మా ట్రాఫిక్లో రైటర్ ఉండేవాడు ఇక్కడ రాజమండ్రిలో, అతని పేరు లక్ష్మీనారాయణ ఉంది. అతను అతని మీద ఈనాడు పేపరు ఒక ఆర్టికల్ రాశారు, ఇతను ఏదో కరప్షన్ చేసాడు, ఇతను ఇలా చేస్తున్నాడని చెప్తే అతను పర్మిషన్ తీసుకుని హై మన కోర్టులో సివిల్ సూట్ వేసాడు. సివిల్ సూట్ వేస్తే అతనికి త్రీ ల్యాక్స్ డిఫేమేషన్ కట్టమని చెప్పి మరి కోర్టు నిర్ణయించింది. మరి ఆ మాత్రం గట్స్, ఆ మాత్రం ధైర్యం ఉన్నతాధికారులకు ఉండడం లేదా? ఎంత లోకు అయిపోతున్నామండి. ఏదో చిన్న పేపర్లో కూడా పోలీస్ ఆఫీసర్స్ ఫోటోలు వేసేసి నెగ నెగిటివ్గా వాళ్ళ మీద రాస్తూ చాలా దారుణంగా వాళ్ళ యొక్క వ్యక్తిగత గోప్యతను దారుణంగా తీసేస్తున్నారు. వాళ్ళు మరి వాళ్ళ డిగ్నిటీకి చాలా దారుణంగా భంగం కలిగిస్తున్నారు. మరి ఇది చాలా దారుణమైన విషయం. ఇందులో పోలీస్ ఆఫీసర్లు చేసిన తప్పు కూడా లేదండి. ఎందుకంటే అక్కడ వాళ్ళని రవికుమార్ అనే ఆయన్ని నమ్మి అక్కడ పరకామణిలో పెట్టారు. ఓకే, అతను దొంగతనం చేశాడు. చేసిన దానికంటే నేరమగు విశ్వాసభంగము అంటే గతంలో నేను చెప్పాను, ఆయన ఎంప్లాయ్ అనుకున్నాను. ఎంప్లాయ్ అయితే మాత్రం ఫోర్ not nine I P C వెయ్యాలని చెప్పి అనుకున్నాను. కానీ ఆయన ఎంప్లాయ్ కాదు, వేరే టెంపుల్ నుంచి ఎంప్లాయ్ అంటే ఆయన ఆయన వాలంటరీగా వచ్చాడు అందులోకి. కాబట్టి అది ఖచ్చితంగా ఖచ్చితంగా ఫోర్ not six I P C మాత్రమే పడుతుంది ఆయనకి. ఫోర్ not six I P C అయినా కానీ, త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ అయినా కానీ దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే లా కమిషన్ వాళ్ళు ఈ three seventy nine four nought six ఐపీసీలు రాజీ చేసుకోవచ్చు అని అది కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. అసలు త్రీ సెవెంటీ నైన్ రాజీ చేసుకునేది గతంలో లేదు. ఇప్పుడు అమెండెడ్ ఐపీసీలో మాత్రం, సిఆర్పిసిలో మాత్రం రాజీ చేసుకోవచ్చు అని చెప్పి వచ్చింది. మరి దాంట్లో జరిగిన పొరపాటు ఎక్కడ జరిగిందంటే అప్పుడు మా రాజీకి ఒప్పుకున్న మ్యాజిస్ట్రేట్ గారు తప్పు. ఎందుకంటే లోక్ అదాలత్లో దాంట్లో క్లియర్గా ఉంటుంది, ఇది three seventy nine I P C theft case. Theft case అయినప్పుడు ఆ థెఫ్ట్ ఎవరైతే ఆ చోరీ చేయబడిన ఆస్తి ఉందో, మూవబుల్ ప్రాపర్టీ ఉందో, ఆ ప్రాపర్టీ యొక్క యజమాని దగ్గర మాత్రమే, యజమానితో మాత్రమే ఈ ముద్దాయిగా చెప్పబడుతున్న వ్యక్తి రాజీ పడాలి. కానీ అందులో అక్కడ ఏం చేశారు, మ్యాజిస్ట్రేట్ వారు ఏం చేశారు, ఫిర్యాదు ఎవరు ఇచ్చారో ఆ ఫిర్యాదుదారునితో మరి కాంప్రమైజ్ అయిపోయినట్టు కేసు క్లోజ్ చేసేసారు. ఈ లోపల రాజకీయ విన్యాసాలు మరి రకరకాలుగా మరి అవసరం చిన్న అవకాశం దొరికితే ప్రత్యర్థులని ప్రజల్లో మతం పేరు మీద ప్రజల్లో వాళ్ళ యొక్క మనుగడ తీసేయాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదేం పిచ్చో కానీ ఈ మధ్య కాసేపేమో లడ్డు అంటారు, కాసేపేమో పరకామణి అంటారు, కాసేపేమో తొక్కిసలాట అంటారు. ఎప్పుడో జరిగిన వాటికి కూడా, ఇప్పుడు జరిగిన వాటికి కూడా గతంలో ఎప్పుడో పరిపాలించి వెళ్ళిపోయిన వాళ్ళ మీద నెట్టేస్తూ మరి అన్నీ పబ్బం గడుపుకుంటున్నారు. మరి ఆలోచించుకోండి సార్. మరి మీడియా మీద మరి ఐపీఎస్ ఆఫీసర్ల సంఘాలు ఏం చేస్తున్నాయో అర్థం కావట్లేదు, పోలీస్ ఆఫీసర్ సంఘాలు ఏం చేస్తున్నాయో అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మరి ఈ ఎవరైతే మీడియా వాళ్ళ మీద మీరు ప్రైవేట్ కేసు వేయకపోతే, డిఫేమేషన్ కేసు వేయకపోతే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి అలుసైపోతాం. మనం పోలీస్ ఆఫీసర్సే మరి లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. Thank you.